ఇవాళ రేపు వయసు కూరగాయలకు వచ్చేసినాయి కట్టెలు. మా చోట్ల
అంత మునిగింది, ఇదంతా నడిచినాం. ఇప్పటిదాకా పిల్లలు
కాదా? అవునా? ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టారా?
ప్రపోజల్ పెడతా, కష్టంగా
ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టిస్తాము, ఐదు లక్షల రూపాయలు వస్తాయి.
ఇప్పుడు ఎత్తు కట్టుకోవాలక్క, తప్పదిగా. అల్లునికి చెప్పు, ఎత్తు కట్టుకోవాలి.
పెట్టిస్తాము, ఖచ్చితంగా పెట్టిస్తాము. ఇక ఒకటే నీ ఇల్లు, నీ ఇల్లు ఒకటే మునుగుతుందిగా.
చేయించక్క CHAIRMAN సార్ చెప్పిన నీకు ఇల్లు
నీ ఒకటే మునుగుతుంది, నీ ఒక్కదానికి పెట్టిస్తా అంటున్నా ఖచ్చితంగా. ఓకేనా?
రండి. అరే ఇంతగానం తిరుగుతున్నాం మీకోసమే, ఇంకెందుకు రండి?
ఇన్ని రోజులు ఇన్ని రోజులు కట్టలేదు, మనం కట్టిద్దాం. ఏడకేడ.
మరి ఎందుకు రంది పడుతున్నావు? ఆ, నీకు ఇల్లు పెట్టించే బాధ్యత నాది, సరేనా? ఆ, నీ బిడ్డను ఫస్ట్.
నాకు బిడ్డలే బాంచారు, మీరు అందరు బిడ్డలే.
అవును, అందరు
అందరు బిడ్డలు, అందరు కొడుకులే బాంచారు.
నీకు ఏపిచ్చే జిమ్మారు మాదమ్మా, నువ్వు రంది పడకు, ఓకేనా?
ఏం టెన్షన్ పడకు.
బాగా తగ్గినాయి వాటర్.
నేను అక్కడికి వెళ్ళి వచ్చినా.
వేరు తెచ్చుకుంటే ఎంతకంత తెస్తారు? ఇప్పుడు ట్యాంక్ ట్యాంక్ ఉంటే ఇవి డ్యామేజ్ మన స్టోరేజ్ మళ్ళీ ఇలా
నా బోరు కొట్టుకుంటే బోరు తాగొచ్చు, ట్యాంకు నీళ్ళు కొద్దిగా ఇబ్బంది.
తాగచ్చు అవసరం అయితే. అట్లా
మిషన్ పడితే పైప్ ఇక్కడే ఉంది మరి, ఏంటిది ట్యాప్ లేదా?
ట్యాప్ పెట్టలే, ఇల్లు
వాటర్ వస్తలే అవి మాకు ఇక్కడికి ఇక్కడ దాకా వాటర్ వస్తలే.
సార్ పొద్దున రేపు
నా వాళ్ళదన చెప్పాలని మేము పోయి పర్ఫెక్ట్గా అది చేయాలనే ఆలోచన ఉంటే చెప్పాలంటే వినాలి కదా. లేదంటే నేను కలెక్టర్కి ఇస్తాం మేము, మాకు ఇంత ముందు ఇంకా అది లేకున్నా కానీ నేను కలెక్టర్కి ఇస్తాం.
ఇప్పుడు చైర్పర్సన్ వచ్చారు కదండి, మీ ప్రాబ్లమ్స్ ఏమంటే చెప్తే వింటారు కదా.
వరకు పది సార్లు చెప్పినామన్నా.
ఎవరు చెప్పిండ్రు?
మే- ఇప్పుడు ఆ దుర్గన్న సుధా పచారులో చెప్పిండన్న.
ఆహా, ఎవరు చెప్పారండి?
ఆ దుర్గన్న సుధా ఫోన్ చేసి చెప్పిండట రామ్ కాలనీలో శానిటేషన్.
సీన్ అన్న రెండు మూ- సీన్ అన్న అని నాకు రెండు మూడు రోజుల నుండి ఫోన్ చేస్తున్నారు.
అదే బీజేపీ ఇప్పుడు వస్తుంది అదేంది, నేను రమ్మని చెప్పింది.
వస్తామా వస్తామా
వాళ్ళకి చెప్తుండ్రట ఇల్లు.
ఇప్పుడు చైర్పర్సన్ వచ్చారు కదా వినడానికి.
ఏదన్నా ఉంటే మీరు అన్న, మీరు ఏదన్నా ఉంటే చెప్పే విషయం మీరు చెప్తే మేము అది స్కూల్లో ఇప్పుడు స్కూల్లో ఇప్పుడు బిజీ ఆ రోజు పెట్టిపోయారు కదా, వాళ్ళు సుధా రికవర్ చేయాలి కదా.
మాకు ఎప్పుడు ఏది ఉన్నా మాకు
ఇది ఇప్పుడు స్కూల్ ఉన్నదని ఇప్పుడు మన వాళ్ళే వాళ్ళు మన దగ్గర వాళ్ళనే అనలేకపోతున్నాం. ఇప్పుడు బోరు వీళ్ళు పని చేసిరు కదా ఇలా, ఆ పని చేసిన వాళ్ళు అయినా బోర్ రికవరీ కోసం అయితే మీకు అది చెప్పాలి కదా మళ్ళీ.
ఆ, అందుకు ఎవరైతే వర్క్ చేసారో వాళ్ళు చేపియాలంటే
ఈ మనకేంది మా బాధ ఎందుకంటే ఉండే స్టాంపు డ్యూటీ అంతా మేము జగిత్యాలకు కడుతున్నాం, లింగంపేటలో వర్కులు అవుతలే. మొన్న అందరు అదే ఎక్కువ వచ్చారు, ఎక్కువ స్టాంపు డ్యూటీ అంతా అక్కడికి వస్తుంది. కాకపోతే వర్క్స్ అయితే లేవు.
లోకల్ అతనా?
మొన్న ఒకసారి అందరు ఊరంతా అద్దాం అనుకుంటున్నారు.
వెంకటేష్ వెంకటేశ్వరులేనా?
అదే స్టాంపు డ్యూటీ
ఇంకా వెంకట వెంకటి తిరుకొండ వెంకట అని.
ఒక ముప్పై ఇంకో గీడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే, గీడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే.
నేనైతే నచ్చింది.
నేను నా ఇల్లు అదే కాబట్టి ఇక తెప్పించి పెట్టిన. నేను కూడా గిట్ట నచ్చుకుంటా వచ్చిన.
పొద్దున్న నాలుగు గంటలకు.